మాది ఏఎఫ్ ఆటో డ్రైవర్స్ యూనియన్. నా పేరు హాజీ వలి. గత 35 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ ఏఎఫ్టీ ఆటో డ్రైవర్స్ యూనియన్గా గవర్నమెంట్ హాస్పిటల్ ముందర ఆటో స్టాండ్లు పెట్టి జీవనోపాధి పొందుతున్నాము. ఇక్కడ వచ్చే రైతులకు కానీ కూలీలకు కానీ మంచి మంచి ఇది వచ్చినప్పుడు కూడా మా ఆటో కార్మికులు చాలా సానుకూలంగా వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్ని లేకపోయినా కూడా తోలుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఏఐటీసీ మల్లికార్జున అని చెప్పి ఒక ఆయన హాస్పిటల్ దగ్గరికి వచ్చి మహిళా ఆటో స్టాండ్ అని చెప్పి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి, గతంలోనే మహిళా ఆటో స్టాండ్ అని చెప్పి మున్సిపల్ గెస్ట్ హౌస్ పక్కన వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చి మళ్ళీ గేట్ మెయిన్ గేట్ దగ్గరికి వచ్చి మళ్ళీ మహిళా ఆటో స్టాండ్ అని చెప్పి గేట్ ఆటో స్టాండ్ ఏర్పాటు చేసింది. మా ఆటో కార్మికులు అక్కడ పెట్టుకుంటా ఉంటే ఆ మహిళలు వచ్చి వాళ్ళకి వయసుతో నిమిత్తం లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ వాళ్ళని బయటకు దొబ్బేస్తున్నారు. ఇందాక మేము సిఐ గారిని కూడా కంప్లైంట్ ఇచ్చాము. వస్తే ఆయన వచ్చి నేను చూస్తానని చెప్పారు, న్యాయం చేస్తామన్నారు. అంత లోపల కూడా వీళ్ళు ఓపిక పట్టుకోకుండా మా ఆటో కార్మికుల మీద పెద్దోళ్ళు ముసలోళ్ళు అనేది తేడా లేకుండా దొబ్బేస్తున్నారు. దయచేసి ఈ మమ్మ న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వాళ్ళు 6 మంది ఉన్నారు, 6 మంది ఉన్నారు. 6 మంది వచ్చి 10 మందిలో తోలుకుంటామంటే ఎట్లయితుంది? అది కాదు కదా పద్ధతి. అది ఆ మహిళలకు సపరేట్గా ఏర్పాటు చేసాం ఆల్రెడీ. వాళ్ళు అక్కడే ఉండకుండా ఈ ఏఐటీసీ మల్లికార్జున అని చెప్పి రెచ్చగొట్టి కార్మికులకి కార్మికులు ఘర్షణ పెట్టే వాతావరణం సృష్టిస్తున్నాడని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు షరీఫ్. నేను గవర్నమెంట్ హాస్పిటల్ ఏపీఎఫ్టిఓ ఆటో స్టాండ్లో డ్రైవర్గా ఉన్నాను. గత 30 సంవత్సరాలుగా ఈ స్టాండ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము జీవనోపాధి పొందుతూనే ఉన్నాము. ఈ మధ్య కాలంలోనే కొత్తగా నేర్చుకున్న మహిళలు వాళ్ళకి ఆటో స్టాండ్ కావాలని చెప్పనేసి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి కలెక్టర్ పర్మిషన్ మీద రావడం జరిగింది. వాళ్ళకి మేమే ఉపాధి కల్పిస్తూ మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి గవర్నమెంట్ హాస్పిటల్ గేటు ఎదురుగా వాళ్ళకి స్టాండ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు ఇన్ని రోజులు బాడిగలు తోలుకొని బతుక్కుంటూ ఉన్నారు. ఇప్పుడు బాడిగలు జరగలేదని ఈ మల్లికార్జున అనే వ్యక్తి ఆ మహిళలను తీసుకొని వచ్చేసి అటుపక్క ఆటో స్టాండ్ దగ్గర వాళ్ళ బోర్డు నాటడం జరిగింది. ఆ జరిగిన సంఘటనను సిఐ గారికి తెలియజేయడం జరిగింది. ఆయన కూడా వచ్చి చూస్తానని చెప్పడం జరిగింది. అయినా కూడా అంతా కూడా ఓపిక పట్టుకోకుండా ఉన్న ఆటో డ్రైవర్స్ అందరినీ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారు. దీనికి తగిన న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.